దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఈ ప్రాంగణాన్ని బసవేశ్వర మండపంగా మనందరం ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను.
18 నుంచి మన సంఘం ఏర్పాటు చేసుకొని దినదిన అభివృద్ధి చెందుతుంది అప్పటి నుండి. అలాగే రేపు రాబోయే రోజులలో కూడా మన సంఘం ఇంకా అభివృద్ధి చెందాలని మన సంఘం సభ్యులు కూడా అందరూ మనస్ఫూర్తిగా సేవా కార్యక్రమంలో ముందుండి చేయాలని నేను కోరుచున్నాను.
కుమార్, ఇలా పచ్చడి ఉందా?
ఇవంతా ఒకటే దీంట్లో.
అందరం ఒకటే, పెద్ద చిన్న వద్దన్నాడు అందుకే.
అందరికీ శరణు శరణార్థులండి. ఇప్పటి వరకు మన శాయశక్తులా మన దగ్గర ఉండే ఫండ్ వరకు చేసాము. నెక్స్ట్ కమింగ్కి చాలా పనులు ఉన్నాయి. ఎవరు తోచిన సహాయం వాళ్ళు చేస్తే కొద్దిగా ముందుకు పోతాం అన్నట్టుగా నా యొక్క మనవి. దీనికి అందరూ మన్నించి, దీనికి అందరూ మన సొంతంగానే కలిసి కొద్దిగా ఎవరెవరు సహాయ సహకారం ఎంత ధన రూపేణ, వస్తు రూపేణ ఏదో ఒకటి చేసుకుంటూ పోతే ఇంకొద్దిగా ముందుకు తీసుకుపోతామని మా యొక్క మనవి. శరణు శరణార్థులు.
శరణు శరణార్థులు.